మిత్రమా, మిమ్మల్ని ఎక్కువగా ప్రేమించేవాళ్ళు వాళ్ళు ఇలానే ఉంటారు. ప్రతిదీ మీతో షేర్ చేసుకుంటారు. కష్టాల్లో మీకు ధైర్యం చెప్తారు. మీ మాటలకు విలువనిస్తారు. మీ మంచి కోరుకుంటారు. మీ లైఫ్ నుంచి వాళ్ళు ఎప్పటికీ కూడా వెళ్ళరు మిత్రమా. మీరంటే ఇష్టం ఉన్నవాళ్ళు నీ తప్పులు వంద ఉన్నా సరే మనతో కలిసి ఉండేందుకు ఒక్క మంచి అయినా సరే వెతుక్కుంటూ ఉంటారు నేస్తమా. మనమంటే ఇష్టం ఉన్నవాళ్ళు ఒక దెబ్బ కొట్టి మరీ ఇది తప్పు అని చెప్తారు. కొట్టినంత మాత్రాన వాళ్ళకి మన మీద ఇష్టం లేదని కాదు, అంటే ఎంతో ఇష్టం ఉంటేనే కదా అని అది అర్థం చేసుకో మిత్రమా. కోపడ్డం, అలగడం ఈ రెండు కూడా ఉన్నవాళ్ళు మీ జీవితంలో ఉంటే ఎప్పటికీ కూడా వదులుకోవద్దు. ఎందుకంటే వాళ్ళకి నటించడం చేత కాదు నేస్తమా. ఇంకొక విషయం చెప్పను మిత్రమా, పడక సుఖం ఇచ్చేది ఆడదే, తెగిస్తే పాడ ఎక్కించేది కూడా ఆడదే. మనిషి విలువ ప్రాణం ఉండగానే తెలుసుకోండి. ఎందుకంటే ఒక్కసారి దూరమైతే ఎప్పటికీ వచ్చే అవకాశం కూడా ఉండదు. ఆశపడి మనకు కావాల్సింది దొరకక బాధపడ్డం కంటే ఏమీ ఆశించకుండా ప్రశాంతంగా ఉంటే దాన్ని మించిన ఆనందం వేరొకటి లేదు నేస్తమా. మిత్రమా, ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకో, కష్టపడకుండా వచ్చింది ఎప్పటికీ నిలవదు. కష్టపడు. ఈ రోజుల్లో స్నేహితులైనా, లవర్స్ అయినా, బంధువులైనా, ఆఖరికి నిన్ను కని పెంచిన తల్లిదండ్రులైనా డబ్బు లేకుంటే నీకు విలువ ఎవ్వరు కూడా ఇవ్వరు మిత్రమా. నీకు ఓడిపోవడంలో అనుభవం వచ్చిందంటే గెలుపుకి చాలా దగ్గరలో ఉన్నామని అర్థం. మీరు ఎవరైనా సరే ఎంత ప్రాణంలో ప్రేమించినా, ఎంత ఆరాధించినా కొన్ని బంధాలు ఎప్పటికీ కూడా మనవు కాలేవు, మనతో ఉండవు. ఎక్కువ ప్రేమ చూపించిన వారే తక్కువగా మిగిలిపోతారు మిత్రమా. ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకో మిత్రమా, జీవితం దేవుడిచ్చిన ఒక వరం. సమస్యల్ని ఎదుర్కోవాలి కానీ ఓడిపోకూడదు, భయపడకూడదు. కష్టాలు వచ్చాయని భయపడద్దు. కష్టాన్ని భరిస్తే విజయం నిన్ను వరిస్తుంది మిత్రమా. ఇల్లు బాగుండాలంటే బాధ్యత గల తండ్రి లేదా తల్లి లేదా కొడుకు ఉండాలి. సమాజం బాగుండాలంటే బలమైన నాయకుడు ఉండాలి. మనం బాగుండాలంటే మంచి స్నేహితుడు ఉండాలి మిత్రమా. ఒక తెలివైన స్త్రీ ఎవరిని అయినా ఇష్టపడిన విషయం మగాడికి చెప్పదు. అది ఏ బంధమైనా సరే ఒకరిని ఇష్టపడి వదిలేసిన విషయమైనా అస్సలు చెప్పదు. తనలోనే అంతమైపోవాల్సిందే. ఒక తెలివైన స్త్రీ తన భర్తకైతే అస్సలు చెప్పదు.
ఒక స్త్రీ తన మనసులో ఉన్న కోరికలు, ఇష్టాలు మగాడికి వెంటనే చెప్పదు మిత్రమా. చాలా సమయం తీసుకుంటుంది. ఎందుకంటే కొంతమందికి నగలు, మరికొంతమందికి బట్టలు, మరికొంతమందికి ఏవేవో కోరికలుంటాయి మిత్రమా. అందుకే చెప్పదు. కొంతమందికి లైంగిక విషయాల గురించి, యుక్త వయసులో కలిగే ప్రేమ కోరికలు వంటి సంబంధాల గురించి పెళ్ళైన భర్తకి అస్సలు చెప్పరు. చాలా వరకు తెలియనివ్వకుండా జాగ్రత్త పడుతూ ఉంటారు. ఒక తెలివైన స్త్రీ రహస్యాలను గోప్యంగా ఉంచుతారు. ఎందుకంటే అపనమ్మకం కలిగే అవకాశం ఉంటుంది. తను తెలివైనదని ఒప్పుకోదు. ఎప్పుడైతే నమ్మకం ఏర్పడుతుందో, బంధం గట్టిపడుతుందో అప్పుడు మగాడికి తన రహస్యాలన్నీ కూడా చెప్తుంది మిత్రమా. రేపనేది వస్తుందో రాదో మనకి తెలియదు. అలాగే ఈరోజు ఈ క్షణం ఆనందించు మిత్రమా, అలాగే ఆస్వాదించు. జీవితం అనేది ఒక తరం పాటే ఉంటుంది. అదే మంచి పేరు చిరకాలం ఉంటుంది మిత్రమా. ఆస్తులు కాదు, పేరును సంపాదించండి. జీవితం అనేది పారే నది లాంటిది మిత్రమా. ఒకచోటే ఆగిపోతే నీరు మురికవుతుంది. అలాగే జీవితం కూడా అంతే. మార్పుకు సిద్ధంగా ఉన్నప్పుడే కొత్త ప్రపంచాన్ని చూడగలం. ఆనందం అనేది మన విషయాలను పంచుకోవడానికి ఎంచుకున్న మనిషిపై కూడా ఆధారపడి ఉంటుంది. మంచివారు ఎప్పుడూ కూడా మొండిగానే ఉంటారు మిత్రమా. ఎందుకంటే వారికి నటించడం తెలియదు కాబట్టి. వారిని అర్థం చేసుకోండి. కోపం అనేది పది వ్యాధులను తెచ్చిపెడితే చిరునవ్వు అనేది వెయ్యి వ్యాధుల్ని దూరం చేస్తుంది. మనల్ని అర్థం చేసుకునే ప్రతి వ్యక్తి కూడా ఒక అద్దం లాంటి వాడే. ఎందుకంటే మనల్ని మనమే అందులో చూసుకుంటాం కాబట్టి. కాదంటారా? నీ జీవిత పుస్తకాన్ని అందరికీ తెరిచి చూపించుకు మిత్రమా. ఎందుకంటే నీ భాష కొందరికి మాత్రమే అర్థమవుతుంది. మనిషికి నాలుక ఒకటే కానీ చెవులు మాత్రం రెండు కదా. దీని అర్థమేంటో తెలుసా? తక్కువగా మాట్లాడు, ఎక్కువగా విను అని అర్థమైందనుకుంటా. డబ్బులు పొదుపు చేసేవాడు కంటే మాటలు అదుపు చేసేవాడే అత్యంత సంపన్నుడు. చాలామంది జీవితంలో ఓడిపోతున్నారంటే బలం లేక కాదు మిత్రమా, అబద్ధం ఆడలేక, అలాగే మోసం చేయలేక. విద్య, వివేకం మరియు పరిజ్ఞానం ఇవి బావిలో నీళ్ల వంటివి. తరగని నిధులు మిత్రమా. వాడుతున్న కొద్దీ ఊరుతూనే ఉంటాయి. రెక్కలు వచ్చాక ఎగరడం అస్సలు తప్పు కాదు. కానీ ఆ రెక్కలకు ప్రాణం పోసేవాణ్ణి వదిలేసి ఎగరడం ఖచ్చితంగా తప్పే అవుతుంది. ఈ ప్రపంచంలో ఒక అమ్మాయిని ఓ అబ్బాయి కూడా అసలంటే ఏ అబ్బాయి కూడా తన తండ్రి కంటే ఎక్కువగా ప్రేమించలేడు. విజయం అనేది ఎప్పుడూ కూడా మనకు ఉత్తమమైన గురువుగా ఉండలేదు మిత్రమా. నువ్వేమిటో, నీకు ఎవరేమిటో ఓటమి మాత్రమే తెలుపుతుంది. జీవితంలో ఉత్తమమైన గురువు ఒక ఓటమి మాత్రమే. మనిషిలో ఉత్సాహం అనేది ఎప్పుడు కూడా పగటి వెలుతుర్ని ప్రసరింపచేస్తుంది మిత్రమా. అంతేకాక మనసును నిరంతరం పవిత్రతతో నిండు నింపుతుంది. దాచి దాచి ఏం చేస్తావు? ఎలా తీసుకుపోతావు? ఎక్కడికని తీసుకుపోతావు? శవం మీద కప్పే గుడ్డకు జేబు కూడా ఉండదే. అద్భుతం జరిగేటప్పుడు ఎవరూ గుర్తించలేరు మిత్రమా. జరిగిన తర్వాత ఎవరూ గుర్తించాల్సిన అవసరం కూడా లేదు. ఒక మనిషి మరణిస్తే ఒక మనిషి అంటే ఆ మనిషికి తప్ప అందరికీ తెలుస్తుంది. కానీ మనసు మరణిస్తే ఆ మనిషికి తప్ప ఇంకా మరెవ్వరికి కూడా తెలియదు మిత్రమా. అదేం విచిత్రము కదా మిత్రమా. జీవితం ఎప్పుడూ కూడా ఒకేలా ఉండదు. నవ్వేవాడికి ఏడ్చే రోజు, ఏడ్చేవాడికి నవ్వే రోజు తప్పక వస్తుంది. కాస్త ఓపిక పట్టాలంతే. నిన్ను సంతోషపెట్టేవారంతా మంచివారు కాదు, అలాగే నిన్ను బాధ పెట్టేవారంతా చెడ్డవారు కాదు. అదృష్టాన్ని సరదా నమ్ముకోగాని కష్టాన్ని మాత్రం పూర్తిగా నమ్ముకో మిత్రమా, విజయం తప్పకుండా వరిస్తుంది. మీరు ఒక పనిని పూర్తి చేయగలనని నమ్మితే సగం పని పూర్తయినట్లే. నీ గమ్యం ఎంత ఎత్తులో ఉన్నా దాన్ని చేరుకునేది మార్గం మాత్రం నీ కాళ్ళ కింద నుంచే మొదలవుతుంది మిత్రమా. ఓర్పు అనేది ఎంత చేదుగా ఉంటుందో దానివల్ల వచ్చే ప్రతిఫలం కూడా అంతే తీయగా ఉంటుంది. నిన్ను నువ్వు నమ్ముకున్నప్పుడు నువ్వు దేనికి కూడా భయపడాల్సిన అవసరమే లేదు మిత్రమా. భయమే మిమ్మల్ని చూసి భయపడేలా నేర్చుకోవాలి మిత్రమా. ఈ సూక్తుల్లో ఏ సూక్తి నచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.